Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Sunburn Studios. ప్రధాని మోదీ గారు తమిళనాడులో పర్యటించారు. తమిళనాడులో కూడా మోదీ గారికి విపరీతమైన క్రేజ్ ఉందనే విషయం మనకు ఆ విజువల్స్ చూస్తే అర్థమవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే తమిళనాడులో ఎంతకాలం తెర వెనక ఉన్నటువంటి హిందువులంతా ఒక్కసారిగా మోదీ గారిని చూసి ఎంజాయ్ చేశారని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ కొంతకాలంగా మతానికి ఏదైతే పురాతనమైనటువంటి మతాలు ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా పార్టీలు నడుస్తున్నాయి. ఆ పార్టీకి చెందినటువంటి వ్యక్తులే అధికారంలోకి వస్తూ ఉన్నారు. ఆ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, ఆ మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్ అని చెప్పడం నా ఉద్దేశం కాదు. వాస్తవానికి అప్పటి రోజుల్లో ఉన్నటువంటి మూఢనమ్మకాలను తగ్గించి ప్రస్తుతం ఉన్నటువంటి కాలానుగుణంగా పోవడం మంచిదే. మూఢనమ్మకాలు అంటే హిందూ ఆలయాల్లోకి కొంతమంది వ్యక్తులను రానీయకపోవడం, ఆ రోజుల్లో జరిగినటువంటి ఆ అరాచకాలు ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా పోరాడడం మంచిదే. కానీ సనాతన ధర్మాన్ని, హిందూ మతం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా పోరాడడం అనేది కరెక్ట్ కాదనేది నా ఒపీనియన్. తమిళనాడులో అయితే ప్రస్తుతం అదే జరుగుతుంది. డిఎంకే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పెరియార్ సిద్ధాంతాలతో మొదలైనటువంటి పార్టీలన్నీ అలానే ఉంటాయి. కమ్యూనిజానికి కొంచెం దగ్గరగా ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. Okay, no problem. కమ్యూనిజానికి దగ్గరగా ఉన్నా లేదా ఆ మూఢనమ్మకాలని, ఆ ఆచారాలని, మత విశ్వాసాలని వ్యతిరేకించినంతవరకు తప్పులేదు. అయితే తమిళనాడు హిందూ ఆలయాలకి పెట్టింది పేరు. ఎన్నో గొప్ప గొప్ప కట్టడాలు ఉన్నాయి అక్కడ. ఆ రాజులు పరిపాలించిన సమయంలో నిర్మించినటువంటి ఆలయాలు ఇప్పటికీ ప్రపంచ ప్రఖ్యాతి పొందినాయి. అలాంటి ఆలయాల్లో ఒకటి బృహదీశ్వర ఆలయం. మన narendra modi గారు అక్కడికి వెళ్ళి ప్రత్యేక పూజలు చేశారు. ఆ పూజలు చేస్తూ అక్కడ నిర్వహించినటువంటి కార్యక్రమంలో అక్కడ రాజేంద్ర చోళుడు ఆ ఆలయాన్ని నిర్మించినటువంటి రాజు విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించాలని ప్లాన్ కూడా చేసుకున్నారంట. సుమారు పదకొండు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయం అది. అప్పట్లో ఆ గుడిని ఎంతో కళా నైపుణ్యంతో నిర్మించారు. సో ఇప్పుడు ఆ తమిళనాడులో ఉన్నటువంటి గుడులన్నిటికీ ఒక రకంగా మళ్ళీ తిరిగి ప్రాణం పోసారేమో అనిపిస్తుంది అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే. హిందూ మతపరమైనటువంటి చరిత్ర కలిగినటువంటి తమిళనాడులో ఒక రకంగా ఇప్పుడు కూడా హిందువులు ఎక్కువ, ఎయిటీ పర్సెంట్ హిందువులు ఉన్నారు. కాకపోతే ఇప్పుడున్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ హిందూ ప్రాతిపదికన నడిచే పరిస్థితి లేదు. ఆ హిందూ సిద్ధాంతాలని, హిందూ ఆచారాలని కిల్ చేసే పరిస్థితి ఉందని మనం చెప్పుకోవచ్చు. కానీ మోదీ గారి రాకతో కొత్త జీవం పోసుకుందేమో తమిళనాడు హిందూ మతం అనేది కూడా అక్కడ మనకు అనిపిస్తూ ఉంటుంది కొన్ని విజువల్స్ చూస్తుంటే. అయితే మోదీ గారి రాకతో హిందూ మతాన్ని మాత్రమే డెవలప్ చేస్తారని నా చెప్పడం నా ఉద్దేశం కాదు. అక్కడ ఇప్పుడు నేను చెప్పినటువంటిది ఒక పాయింట్ అయితే, ఇంకో పాయింట్ ఏంటంటే మోదీ గారు అక్కడికి వెళ్ళడంతో కొన్ని ప్రాజెక్టులు, కొన్ని వేల కోట్ల రూపాయల నిధులు కూడా తమిళనాడుకు కేటాయించారు. అందులో తూత్తుకుడి విమానాశ్రయానికి నాలుగు వందల యాభై కోట్లతో కొత్త టెర్మినల్ భవనం నిర్మించే పరిస్థితి ఉందంట. అలాగే నేషనల్ హైవే నాలుగు లైన్లు నిర్మించడానికి రెండు వేల మూడు వందల యాభై కోట్లు, అలాగే పదమూడు రైల్వే స్టేషన్లకి నూట ముప్పై కోట్లతో పదమూడు రైల్వే స్టేషన్లని నూట ముప్పై కోట్లతో అమృత్ భారత్ రైల్వే స్టేషన్లుగా మార్చబోతున్నారు. అలాగే దాంతోపాటు ఇందాక నేను చెప్పినట్టుగా రాజేంద్ర చోళుని స్మారక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారు. అయితే గతంలో మనం చూసుకున్నాం, తమిళనాడులో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఎంకే స్టాలిన్, ఆయన అలాగే ఆయన కొడుకు ఎవరైతే ఉన్నారో ఉదయనిధి స్టాలిన్, వాళ్ళు సనాతన ధర్మాన్ని నాశనం చేస్తానని మాట్లాడడం, సనాతన ధర్మం చీడ పురుగు లాంటిదని మాట్లాడడం, అలాగే సనాతన ధర్మాన్ని కరోనాని ఎలా అయితే పారగొట్టామో అలానే సనాతన ధర్మాన్ని కూడా పారగొడదామని చెప్పి మాట్లాడడం కొంచెం ఏదైనా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పుకోవచ్చు. అక్కడ ఎయిటీ పర్సెంట్ హిందువులు ఉన్నప్పుడు మరి అలా మాట్లాడిన వ్యక్తి తర్వాత గుళ్ళుకెళ్ళి ఇంట్లో పూజలు చేయించుకున్న సందర్భాలు కూడా మనం చూస్తాం. అంటే కేవలం సనాతన ధర్మాన్ని వ్యతిరేకించేది సనాతన ధర్మాన్ని నమ్మని వాళ్ళు ఓట్ల కోసమేనా అనే విమర్శలు కూడా ఉన్నాయి వాళ్ళ మీద. వాళ్ళు సనాతన ధర్మాన్ని పాటిస్తారు కానీ పాటించొద్దని చెప్తారని చెప్పి కొంతమంది రాజకీయ విశ్లేషకులు విమర్శించే విషయం అయితే ఇదే. ఆ తర్వాత కాలంలో కూడా మొదటి నుంచి కరుణానిధి, ఆ తర్వాత ఎంకే స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్ వీళ్ళంతా కొంచెం ఏదైనా సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడడం, జనాల్లోకి బలంగా అలాంటి మాటలను తీసుకెళ్ళడం చేశారు. కానీ మోదీ గారి రాకతో, నేను అన్నట్టు మోదీ గారి రాకతో కొత్త ఉత్తేజం నింపారు హిందువుల్లో అని కూడా మనం అనుకోవచ్చు. లేదంటే ఇప్పటి వరకు అక్కడ సనాతన ధర్మం గురించి మాట్లాడిన వ్యక్తి లేరు. మొన్న ఏదో మురుగన్ సభలకి పవన్ కళ్యాణ్ గారు వెళ్తే తమిళ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. కట్టప్ప అని చెప్పుకుంటాం కదా మనం, సత్యరాజు ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. అలాగే ఇంకొంతమంది అసలు పవన్ కళ్యాణ్కి తమిళనాడు రాజకీయాలకి ఏం సంబంధం అని కొంతమంది అన్నారు. పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేసి గెలిచే దమ్ముందా అని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం జరిగింది. సరే, ఇక అసలు ఆయన అక్కడ పోటీ చేస్తాడో గెలుస్తాడో లేదా అనే విషయం పక్కన పెడితే పవన్ కళ్యాణ్ గారికి కూడా అక్కడ అంత క్రేజ్ ఉందన్నప్పుడు మీరు అర్థం చేసుకోవాలి అక్కడ ఎవరు ఎవరిని లైక్ చేస్తున్నారు అనే విషయం మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఆల్రెడీ రూలింగ్ పార్టీలో ఉన్న మీకు కూడా అంత క్రేజ్ లేదని మనం అనుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు వస్తే అంత క్రేజ్ వచ్చింది. ఇప్పుడు నిజంగా ఒకవేళ మీరు చెప్పే సిద్ధాంతాలు జనాలు బలంగా నమ్మితే, ఏదైతే మీరు సనాతన ధర్మం చీడపురుగు లాంటిది తరిమి చంపేద్దాం, కరోనా లాంటిది తరిమి కొడదాం అని చెప్పి మీరు మాట్లాడే మాటలు అక్కడున్న మీ జనాలకు నచ్చినట్లయితే మోదీ గారిని ఆ రకంగా లైక్ చేయరు జనాలు. అలాగే పవన్ కళ్యాణ్ గారు మురుగన్ సభలకు వస్తే ఆ రకమైనటువంటి ఆహ్వానం ఉండదు. బృహదీశ్వర ఆలయం ఇంకా కొన్ని ఆలయాలని నిన్న మోదీ గారు సందర్శించడం జరిగింది. ఎలా ఉందో అక్కడ ఉన్నటువంటి రిజల్ట్ మనం చూసాం. అంటే కేవలం ఈ మాటలన్నీ ఓట్ల కోసమే తమిళనాడు రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారనే రాజకీయ విశ్లేషకుల మాటలు కూడా నిజమే మనం అనుకోవచ్చు. అయితే అయితే ఇందాక నేను అన్నట్టు హిందూ ధర్మంలో ఉన్నటువంటి అలాగే సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఏదైతే మూఢనమ్మకాలు, మత ఆచారాలు ఉన్నాయో వాటిని పక్కన పెట్టడం వరకు కరెక్టే. ఏ రాజకీయ నాయకుడైనా, ఏ మతం వాళ్ళైనా, ఏ మనిషి అయినా మనం మాట్లాడుకునేది ఏంటంటే ఆ మత ఆచారాలు, మూఢనమ్మకాలు, ఆ అంధభక్తి, అంధవిశ్వాసాలని పక్కన పెడదాం, ప్రస్తుత కాలానికి తగినట్టుగా నడుద్దాం. అలా అని మన సాంప్రదాయాలను మర్చిపోకూడదు. మన కట్టుబొట్టు, మాట తీరు, భారతీయ సాంప్రదాయం అంటే ప్రపంచ దేశాల్లో ఎంతో గౌరవం ఉంది. అదంతా దేనివల్ల వచ్చింది? ఈ సనాతన ధర్మం, హిందూ ధర్మం వల్ల వచ్చింది కదా. సో దాన్ని మర్చిపోకుండా మీ రాజకీయ నాయకులు, పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఏదైనా మాట్లాడండి, తప్పులేదు. అలాగే ఒక వర్గం ఓట్లు పడాలని చెప్పి హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని అవమానించడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా నా అభిప్రాయం. మరి హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తేనే ఓట్లు పడతాయని రాజకీయ నాయకుల ఆలోచన ఏదైతే ఉందో అది చాలా తప్పు. ఏ ధర్మాన్ని మనం తప్పు పట్టకూడదు. ఇప్పుడు క్రైస్తవ మతాన్ని మనం తప్పు పట్టకూడదు, ఇస్లాం మతాన్ని మనం తప్పు పట్టకూడదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఎవరి ఇష్టదైవం వాళ్ళది, ఎవరు నమ్మిన దైవాన్ని వాళ్ళు కొలుస్తారు. ఓట్ల కోసమో లేదంటే మన స్వలాభం కోసమో ఒక మతాన్ని అంతం చేస్తానని చెప్పడం అయితే కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. మరి మోదీ గారి తమిళనాడు రాక గురించి, అలాగే బృహదీశ్వర ఆలయంలో ప్రత్యేక పూజల గురించి రాజకీయ నాయకులు వాళ్ళ స్వలాభం కోసం పార్టీలకి మతాన్ని అంటగట్టడం గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మరి కొంతమంది షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.